అందరికీ నమస్కారం. నా పేరు భుక్య రవి రాథోడ్, సేవాలాల్ సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఏదైతే రెండు మూడు రోజులుగా మరి చూస్తూ ఉన్నాం, ఏదైతే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా ఎక్స్ఎంపీ సోయం బాపురావు గారు, మరి వీళ్ళిద్దరు కలిసి మరి సుప్రీంకోర్టులో ఎస్టీ జాబితా నుంచి లంబాడులను తీసేయాలనే కుట్ర కోణంలో మరి కేసు పెట్టడం జరిగింది. మరి వీళ్ళ వెనకాల ఎవరున్నారు ఏందనేది మేము అతి త్వరలో తెలుసుకుంటాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి దాదాపుగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నలభై ఐదు లక్షల పైచిలుకు మా లంబాడి బిడ్డలం ఉన్నాం. మరి వీళ్ళెవరు లంబాడి బిడ్డలను ఎస్టీ జాబితా నుంచి తీసేయడానికి మరి వీళ్ళకి అధికారం ఉందా? భారత రాజ్యాంగంలో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ను లోబడి మరి ఎస్టీ జాబితాలో మమ్మల్ని చేర్చడం జరిగింది. అలాంటిది మరి ఏదైతే తెల్లం వెంకట్రావు అదేవిధంగా సోయం బాపురావు వీళ్ళిద్దరూ సోయి లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే వీళ్ళు ఎలక్షన్ టైంలోనే ఇలా రెచ్చగొడతా ఉంటారు. కులాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తే ఖబర్దాన్ బిడ్డ అని ఇద్దరిని హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇదే లంబాడి బిడ్డలు దేనికైనా తెగించడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మమ్మల్ని కుట్రకోణంగా ఈ రోజు వరకు మరి ఏదైతే మంత్రి పదవి రాకుండా చేస్తూ ఉన్నారు. మరి ఎవరు చేస్తూ ఉన్నారు, ఏ మంత్రులు అడ్డుకుంటా ఉన్నారు, ఏ నాయకులు అడ్డుకుంటున్నారు అని మేము లోతుగా దీన్ని పరిగణలోకి తీసుకుంటాం. ఏదైతే పంతొమ్మిది వందల యాభైలో మరి ఏదైతే ఎస్టీ జాబితాలో మరి ఆదివాసీ కోయా సోదరులను చేర్చడం జరిగింది. మమ్మల్ని ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీలో మరి లంబాడ బిడ్డల్ని తెలంగాణలో చేర్చారు. దాదాపుగా ఇరవై సంవత్సరాలు మరి ఆదివాసీ కోయా బిడ్డలే ఉన్నారు. మరి అప్పుడు ఆ రిజర్వేషన్ని యూజ్ చేసుకొని మరి ఎందుకు ఉద్యోగాలు మీరు సంపాదించలేకపోయారు? మరి రిజర్వేషన్లో మీరు ఎంతవరకు ఏం సాధించారని నేను చెప్తా ఉన్నా. ఇరవై సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మరి అయినా కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఆరులో మమ్మల్ని చేర్చడానికి ఇరవై సంవత్సరాలు టైం పట్టింది. మరి ఇరవై సంవత్సరాలు మరి ఏదైతే ఆ రిజర్వేషన్ ఫలాలు మీకే అందినాయి కదా, మరి మా మీద ఎందుకు ఏడుస్తూ ఉన్నారు? మా లంబాడి బిడ్డలు కష్టపడే తత్వం, కష్టపడి చదువుతూ ఉన్నారు. మరి కష్టపడి చదివేటప్పుడు వాళ్ళు ఉద్యోగం కొడతా ఉన్నారు. అంతేగాని ఇది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులో మనం ఉద్యోగాలు చేస్తూ ఉన్నాం. అంతేగాని ఏదో ఆదివాసీ బిడ్డలకు కానీ ఏదైతే లంబాడి బిడ్డలు మేము కలిసిమెలిసి ఉంటాం, కానీ కొంతమంది నాయకులు చిచ్చు పొట్టే చిచ్చు పెట్టే విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఖబర్దార్ అని నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే మా లంబాడా బిడ్డలు నలభై ఐదు లక్షల పైచిలుకు ఉన్నాం. మరి ఏదైతే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మరి అరవై నాలుగు నియోజకవర్గాల్లో మెజారిటీగా ఓట్లు మరి మా లంబాడి బిడ్డలు వేసిండ్రు. అయినా కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి లంబాడి బిడ్డలు కీలక పాత్ర పోషించిర్రు. మరి ఇప్పటి వరకు మరి లంబాడి బిడ్డలకు మరి ఏదైతే మంత్రివర్గ విస్తరణలో మరి లంబాడ బిడ్డలకు స్థానం లేదు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు కూడా కేటాయించకుండా మరి చాలా ఇబ్బంది పెడుతున్నా ఉన్నారు. ఎందుకంటే అన్నీ గమనిస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలోకి రావడానికి కీలక పాత్ర పోషింది లంబాడి బిడ్డలు. మరి ఏదైతే తెల్లం వెంకట్రావు, అదేవిధంగా సోయం బాపురావు, మరి వీళ్ళు ఏదైతే లంబాడ బిడ్డలను ఎస్టీ జాబితాలని తీసేయాలని వాళ్ళు ఏదైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో మరి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే తెల్లం వెంకట్రావుని సస్పెండ్ చేయాలి పార్టీ నుంచి అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే మరి అలాంటి వాళ్ళను మీరు ప్రోత్సహిస్తే మరి ఏదైతే మీరే దగ్గరుండి కుట్ర చేస్తూ ఉన్నారని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించే పరిస్థితి మీరు తెచ్చుకోకూడదు. ఎందుకంటే దయచేసి ఎవరైతే ఎవరైతే తెల్ల వెంకట్రావు కావచ్చు, సోయం బాపురావు కావచ్చు, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. మరి మొన్నటికి మొన్న సుప్రీంకోర్టు నుంచి ఒక ఆర్డర్ కూడా వచ్చింది, పార్టీ ఫిరాయింపు పార్టీ ఫిరాయింపు ఎవరైతే చేస్తారో మరి ఏదైతే మూడు నెలల్లో వాళ్ళను <clears throat> తీసివేయాలని మరి ఏదైతే గైడ్ లైన్ పాస్ చేసింది. మరి ఏదైతే మా లంబాడి బిడ్డలు అందరం నాయకులం అందరం అన్ని సంఘాల నాయకులం అందరం మేము కలిసి మరి ఏదైతే రాష్ట్ర స్పీకర్ గారికి మేము కలిసి వినతి పత్రం ఇస్తాం, వినతి పత్రం తప్పకుండా ఇస్తాం. ఏదైతే తెల్లం వెంకట్రావుని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి, లేని యెడల ఏదైతే ఏదైతే మరి ఈ కుట్ర కోణం వెనకాల ఏ నాయకులు ఉన్నారు, ఏ నాయకులు ఉన్నా కూడా వాళ్ళని సహించేది లేదని నేను చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ధన్యవాదాలు. Thank you.